TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం.
స్థాపయతి సంస్కార భారతి భారతే నవజీవనం.
అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో జూన్ 22వ తేదీ ఆదివారం సాయంత్రం ప్రదర్శించిన జయహో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ నాటకం ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. అద్భుతమైన యుద్ధ సన్నివేశాలతో ఎల్ఈడి స్క్రీన్స్ మొదలైన అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, భారీ సెట్టింగులు, వీణుల విందైన సంగీతంతో ప్రదర్శించబడిన ఈ నాటకం వీక్షకులకు సినిమాను చూసిన అనుభూతిని కలిగించింది. కళా సాహిత్యాల అఖిల భారతీయ సంస్థ సంస్కార భారతి, CBR Academy of Sports and Education వారి సంయుక్త నిర్వహణలో పట్టణంలోని స్థానిక ఎస్కేబీఆర్ కళాశాల ప్రాంగణంలో నాటక ప్రదర్శన జరిగింది. విజయవాడకు చెందిన డాక్టర్ రామన్ ఫౌండేషన్ వారి శ్రీ సాయిబాబా నాట్య మండలికి చెందిన 60 మంది నటీనట సాంకేతిక కళాకారులు ఈ నాటక ప్రదర్శనలో పాల్గొన్నారు. అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నాటకాలు కనుమరుగైపోతున్న నేటి సమాజంలో ఆధునిక హంగులతో కూడిన చారిత్రాత్మక నాటకాన్ని ప్రదర్శించి నాటకం యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసిన సంస్కార భారతి సంస్థను అభినందించారు. హిందూ స్వరాజ్య స్థాపనకై పరాక్రమించిన యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం జరిగి 350 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన జీవిత చరిత్రలోని అత్యద్భుత ఘట్టాలను నాటక రూపంలో ప్రదర్శించడం చాలా సంతోషాన్ని కలిగించిందని పేర్కొన్నారు. అనంతరం ఎంపీ మరియు ముఖ్య అతిథులను సంస్కార భారతి ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. నాటకం తిలకించేందుకు వేలాదిగా విచ్చేసిన ప్రజలు నాటకాన్ని వీక్షిస్తూ ఆనంద పారవశ్యంతో కొట్టిన చప్పట్లతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది.
ధర్మమును కాపాడ శివుడు, ధరణిపై పుట్టిన శివుడు, దుష్ట శిక్ష.
రక్తాభిషిక్తుడైన ఈ రోహితేశ్వరుడి
చేసుకుంటారు.
మా కులదేవుడు దాదాజీ కొండదేవుడు.
ఈ షహాజీ కుటుంబాన్ని సర్వనాశనం.
కర్తవ్యాన్ని విస్మరిస్తున్నావు. వెళ్ళు, నీ బుద్ధికి పదును పెట్టు.
ఇక మీ సుల్తాన్ వారు.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.